వెర్రి వెంకి. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి చిన్నతనంలోనే భార్య పోయింది. గ్రామంలో వెంకి అనే దిక్కులేని పిల్ల ఒకటి ఉండేది. రైతు దాని చేత ఇంటి పని అంతా చేయించుకునేవాడు. తీరిగ్గా ఉన్నప్పుడు అది మిగతా కూలీలతో కలిసి సంతోషంగా పొలం పనులు కూడా చేసేది. పని చేయడంలో వెంకికి అలుపు సలుపు అంటూ ఏమీ లేదు. కానీ దానికి వేపకాయంత వెర్రి ఉండేది. ఇంటి పనంతా నేనే చేస్తుంటిని కదా, నన్ను పెళ్లి చేసుకోరాదా ఏం అనేది వెంకి తన యజమానితో. చేసుకోక చేసుకోక నిన్నే చేసుకోమన్నా ఒకటే అనేవాడు రైతు. కానీ వెంకి అస్తమానము ఇదే పాట సాగించింది. నన్నెందుకు చేసుకోవు, నాకేం వంకొచ్చిందని, నేనుండగా ఇంకొకతను ఈ ఇంట్లోకి తెస్తివా, ఊరుకోను, ఈ ఇంట్లో అడుగు పెట్టనిస్తానా అంటూ అది తన యజమానిని కాల్చుకుతున్నది. దాని బాధ భరించలేక రైతు ఒకనాటి మధ్యాహ్నం వెంకి పొలం పని చేసి అలసి చేనులోనే పడుకుని ఒళ్ళు తెలియకుండా నిద్రపోతుంటే దాని ఒంటి నిండా నూనె కలిపిన కాటుక పట్టించేశాడు. పొద్దువాలే సమయానికి వెంకి నిద్రలేచి తన కాళ్ళు చేతులు చూసుకుని తానే భయపడింది. నేను నేనా లేక దెయ్యమా అని దానికి అనుమానం వచ్చింది. అది తిన్నగా తన యజమాని ఇంటికి వెళ్ళి, వెంకి ఇంట్లో ఉందా బాబు అని అడిగింది. ఆ ఇంట్లోనే ఉంది అన్నాడు రైతు. ఇక తనకు దాని పీడ వదిలిందనుకుని, అయితే నేను వెంకిని కానన్న మాటేగా అనుకుంటూ వెంకి మసక చీకట్లో పడి తిన్నగా అడవికేసి బయలుదేరింది. అడవిలో దానికి ఇద్దరు దొంగలు కనిపించారు. వాళ్ళు దాన్ని చూసి భయపడి పారిపోసాగారు. ఎందుకురా వెర్రి నాగన్నల్లారా, నన్ను చూసి అలా బెదిరి పారిపోతారు? దొంగతనానికి పోతుంటే నన్ను వెంట పెట్టుకుపోండి, సహాయంగా ఉంటాను అని వెంకి కేకపెట్టింది. పిశాచి తమ వెంట ఉండడం కూడా ఒక విధంగా మంచిదేననుకుని దొంగలు భయపడడం మాని వెంకి దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఆ రోజు ఎక్కడన్నా ఒక మంచి గొర్రెను దొంగిలించాలని ఉన్నారు. కానీ ఎక్కడ గొర్రె దొరుకుతుందో వాళ్ళకు తెలియదు. అదంతా నాకు వదిలిపెట్టండి, కటిక చీకట్లో కూడా గొర్రెలు కొట్టానికి పోగలను అన్నది వెంకి. దొంగలు సంతోషించి వెంకి వెంట వచ్చారు. దొంగలను బయట ఉండమని వెంకి కొట్టం ప్రవేశించింది. దొంగలు గొర్రె కోసం ఎదురు చూస్తుండగా వెంకి పోతు కావాలా పెంటి కావాలా అని గావుకేక పెట్టింది. అరవకు, బలిసినదిగా చూసి ఏదో ఒకటి పట్రా అన్నారు దొంగలు. బలిసినదే, పోతు కావాలా పెంటి కావాలా అని వెంకి మరింత గట్టిగా అరిచింది. అరుస్తావెందుకు, బలిసిందైతే పోతైనా సరే పెంటైనా సరే అన్నారు దొంగలు. ఇక్కడ బోలెడన్ని గొర్రెలు, పోతు కావాలా పెంటి కావాలా, ఏది కావాలంటే అదే ఉన్నది అని వెంకి మరింత గట్టిగా అరిచింది. నోరు మూసుకొని ఏదో ఒకటి పట్టుకురా అన్నారు దొంగలు. ఈ లోపుగా గొర్రెల యజమాని వెంకి పెట్టిన గావు కేకలకు లేచి బయటకు వచ్చాడు. అతను చూడగానే దొంగలు కాలికి బుద్ధి చెప్పారు. ఉండండర్రా ఆగండర్రా అంటూ వెంకి గొర్రెల మధ్య నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది. వెంకిని చూడగానే గొర్రెల యజమాని భయంతో కొయ్యబారిపోయి తన మందలోకి పిశాచి వచ్చిందనుకున్నాడు. ఆ రోజు దొంగలకు వెంకికి తిండి లేదు. మర్నాడు చీకటి పడగానే వాళ్ళు ఒక కోడిని తస్కరించడానికి బయలుదేరారు. కానీ కోడి ఎక్కడ దొరికేది వాళ్ళకు తెలియదు. అదంతా నాకు వదలండి, నాకు ఊళ్ళో ఉండే కోళ్ల గూళ్ళన్నీ బాగా తెలుసు అని వెంకి వాళ్లను వెంటబెట్టుకుని ఊళ్ళోకి వచ్చింది.
అది దొంగలను బయట ఉండమని కోళ్ల ఆవరణలో ప్రవేశించి పెట్ట కావాలా పుంజు కావాలా, ఇక్కడ బోలెడన్ని కోళ్లు అని గావు కేకపెట్టింది. అయితే పొలికేకలు దేనికి, బరువుగా ఉన్న కోడిని చూసి పట్టుకురా అన్నారు దొంగలు. అదే పెట్ట కావాలా పుంజు కావాలా అని వెంకి మళ్ళీ గావు కేక పెట్టింది. కేకలు పెట్టక వాటమైన కోడిని ఒకదాన్ని తీసుకోనరా అన్నారు దొంగలు. అట్లా కాదు, పుంజు కావాలా పెట్ట కావాలా, ఇక్కడ బోలెడన్ని కోళ్లు అన్నది వెంకి. ఆ కేకలకు కోళ్లన్నీ లేచి అరవసాగాయి. కాపలావాడు లేచాడు. దొంగలు పరుగులంకించుకున్నారు. ఆగండర్రా, బుద్ధి తక్కువ వాళ్ళల్లారా, పుంజు కావాలంటే పుంజో పెట్ట కావాలంటే పెట్టో ఇచ్చేదాన్ని కదా, ఏదీ చెప్పకపోతేరే అంటూ వెంకి వాళ్ళ వెనకాలే పరిగెత్తింది. వెంకిని చూస్తూనే కోళ్ల కాపలావాడు భయంతో విరుచుకు పడిపోయాడు. 2 రోజులుగా దొంగలు కనపడలేదు. ఊళ్ళోనేమో పిశాచం తిరుగుతున్న వార్త వ్యాపించి అందరూ హడలిపోయారు. మూడో రోజు నిశిరాత్రి దొంగలు ఒక గొర్రె దొరుకుతుందేమో చూడడానికి బయలుదేరారు. వెంకి వెంట వస్తానంటే వాళ్ళు వద్దనేశారు. ఆ పిశాచాన్ని వెంటబెట్టుకుపోతే తమకు ఆకలి చావు తప్పదని దొంగలకు తోచిపోయింది. వెంకికి కూడా ఆకలి దహించుకుపోతున్నది. అందుచేత అది ఊరి బయట ఉన్న ఒక పొలానికి వెళ్ళి అక్కడ చిలకడ దుంపలు పీకి ఆవురావురని తినసాగింది. పొలంలోనే గుడిసె వేసుకుని ఉన్న పొలందారు ఒక రాత్రి వేళ బయటికి వచ్చి చిలకడ దుంపలు పీక్కుతుంటున్న వెంకిని చూసి దయ్యమనుకుని అప్పటికప్పుడే భూతవైద్యుడింటికి పరిగెత్తాడు. భూతవైద్యుడు నిద్రలేచి పైపంచె వేసుకుని పొలందారు వెంట బయలుదేరాడు. పొలంలోకి రావాలంటే దారిలో రొంపి అడ్డం ఉన్నది. భూతవైద్యుడు రొంపిలో దిగి నడవనన్నాడు. నేను నిన్ను ఎత్తుకుని రొంపి దాటిస్తా, ఈ దెయ్యాన్ని నువ్వు వదలగొట్టకపోతే ఇక నేను ముష్టెత్తుకోవాల్సిందే అంటూ పొలందారు భూతవైద్యుణ్ణి వీపును ఎత్తుకుని రొంపిలోకి దిగి నడవసాగాడు. పొలంలో నుంచి వెంకి వాళ్ళను చూసి దొంగలనుకున్నది. వాళ్ళు గొర్రెను సంపాదించుకొస్తున్నారనుకుని బాగా కొవ్వినదేనా అని గట్టిగా అరిచింది. పొలందారు రక్తం గడ్డకట్టుకుపోయింది. కొవ్విందో కాదో నువ్వే చూసుకో తల్లి అంటూ వాడు భూతవైద్యుణ్ణి రొంపిలోకి తోసేసి కాలి సత్తువ కొద్దీ పారిపోయాడు. ఆ రాత్రి జరిగిన సమాచారం కూడా రైతుకు తెలిసింది. అతనికి వెంకిని చూసి జాలి వేసింది. అందుచేత అతను దానికోసం అంతటా వెతికి పట్టుకుని చక్కగా స్నానం చేయించి పురోహితుణ్ణి పిలిపించి తానే పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు.
షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.